రైతన్న మీకోసంలో భాగంగా కర్నూలు జిల్లా కౌతాలం టౌన్లో పింజరి వీధిలో టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు చెనబసప్ప, టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కిరెడ్డి తనయుడు దివాకర్ రెడ్డి, టీడీపీ జిల్లా కార్యదర్శి గౌడ్ పర్యటించారు. గడప గడప వెళ్లి ప్రభుత్వ కార్యక్రమాలపై రైతులకు అవగాహన కల్పించారు. ప్రభుత్వ పనితీరు పట్ల రైతుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఏదైనా సమస్యలుంటే తమ దృష్టికి తేవాలన్నారు. రైతుల అభ్యున్నతికి కూటమి సర్కారు కట్టుబడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ప్రభుత్వం ఎంత ఇది ఉంటే కూడా మనము మాట ఇచ్చిన ప్రకారము ఈ రెండో విడత కూడా ఈ మన ఈ అకౌంట్లో వేయడం జరిగింది. దానికి మనము రైతులతో పోయి ఇవన్నీ చేశాము. మళ్ళా మనము సబ్సిడీ అయితే ఏమి, పనిముట్లు అయితే ఏమి, డ్రిప్ ఇరిగేషన్ అయితే అన్నీ వ్యవసాయ అధికారులు ఇంటింటికి వెళ్ళి మనము రైతులను ఇది మోబిలైజేషన్ చేపించి మనం కూడా ఈ ప్రోగ్రాం విజయవంతం చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం.
కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కో హామీల్లో భాగంగా సూపర్ 6 పథకాల్లో భాగంగా ఈరోజు అత్యంత అత్యోత్సవంగా ఈరోజు రైతుల కోసం అన్నదాత సుఖీభవ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మన ప్రభుత్వం
అల్లూరి సీతారామరాజు జిల్లా.